ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది జగన్ గ్యాంగు. ప్రతిపక్ష అధికారం ఉన్నప్పుడు ఎన్ని చేస్తారో తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, రాళ్ళు ఎత్తుకొని హాస్పిటల్ పైకి వచ్చారు. ఎవరిపై దాడి చేద్దామని ధైర్యం ఉందా మీకు? జన సైనికుల మీద టచ్ చేయడానికి ఒక్కడన్నా ఒక్కడ పైన రాయబడి ఉంటే పరిస్థితులు మారిపోయేది. వాళ్ళకి తెలుసు పరిస్థితులు మారిపోవాలి, తిరుపతిలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురావాలి, పెద్ద ఇష్యూ చేయాలి, వైకుంఠ ఏకాదశి రోజు చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి జాడుతున్న గేమ్ మీరు. ఇది కరెక్ట్ కాదు. అధికారులు కూడా మారాలి, లేకపోతే భవిష్యత్తు తీవ్ర పరిణామాలు ఉంటాయి. అధికార పార్టీ కూడా ప్రతిపక్ష పార్టీలకి కొంతమంది సపోర్ట్ చేస్తున్న సమాచారం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, కరెక్ట్ కాదు. అధికారులు, పోలీస్ అధికారులు కూడా ప్రక్షాళన చేయాలి, పూర్తిగా ప్రక్షాళన చేయాలి. కొన్ని చోట స్విమ్స్ రవికుమార్ గారు కూడా వీళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వాలి, ఇచ్చి కేసు కట్టమని చెప్పండి. మేము తీసుకోకూడదు ఆ బాధ్యత. మీ లిమిట్స్లో మీ పరిధిలోకి వచ్చారు కాబట్టి మీరు తీసుకోవాలి. మీరు తీసుకోకపోతే మళ్ళీ మేము తీసుకుంటాం. ఫైనల్లీ జగన్మోహన్ రెడ్డి కోకు చెప్తున్నా, మేము కానీ ఆపాలనుకుంటే మంగళగిరిలో హెలికాప్టర్ లేకుండా ఆపుకుంటాం మేము. మేము అది కాదు కాబట్టి నిన్న మీరు తిరుపతి పద్మావతి మెడికల్ కాలేజ్ దాకా వచ్చారు, అది మా మానవతా దృక్పథం. మేము మీలాగే కానీ ఉంటే పరిస్థితులు వేరే విధంగా ఉండేది. ప్రజల్ని రెచ్చగొట్టేది, పోలీసులు చొక్కాయలు పట్టుకునేది, బెదిరించేది కాదు. రాళ్ళు ఎత్తుకొని వచ్చి ఇక్కడ ఒక ఆయన ఉంది చూసారా, ఈమెతే ఇంకా మరి అబ్బా యాక్టింగ్ యాక్టింగ్, పెయిడ్ ఆర్టిస్ట్ కాదు ఈమె, బ్రాండ్ అంబాసిడర్గా ఉంది ఈమెతే. నిన్న పొద్దున్నుంచి ఆమె రోయ్ హాస్పిటల్లో ఉంది. ఆమె ఏమో ఈమె బాధితులు ఎవరైనా లోపల ఉన్నారా? ఆమె అయితే అసలు ఏమి యాక్టింగ్ అంటే అసలు పూర్తిగా అసలు పూనకాలు వచ్చి ఫిట్స్ వచ్చి ఊగిపోయినట్టు హాస్పిటల్లో. అంటే ఏమనుకుంటారు మీరు? మీ నాయకుల దగ్గర మెహర్బానీ కోసము, మీ పెయిడ్ చిల్లర్ల కోసము మీరు యాక్టింగ్ చేస్తారా? ప్రజలు గమనించాలి, జగన్మోహన్ ఎంత అరాచకుడో. కనీసం కోట్లు కోట్లు కొట్టేశావు, చనిపోయిన కుటుంబ సభ్యులకు ఒక 50 లక్షలు ఇస్తానని ప్రకటించావా? క్షతగాత్రులకు ఒక 10 లక్షలు ఇస్తానని ప్రకటించావా? ఏదో ఆనందం అంటే ఏమంటే మామూలుగా ఒకరు చనిపోయి శవం దొరికితే జగన్ నవ్వుతా పరిగెత్తొస్తాడు, 6 మంది అయ్యేసరికి ఆనందంలో ఎక్కువ వచ్చినట్టున్నాడు. అట్టే ఉంది చూస్తా ఉంటే నీ ప్రవర్తన. సీలేళ్ళు లాగేయడం, బెడ్ల మీద పేషెంట్లు దోసేయడం, ఫోటోలు పిచ్చి తగలయ్యా, కరెక్ట్ కాదండి. వెంటనే కేసు కట్టాలి సాయంత్రం లోపు. స్విమ్స్ డైరెక్టర్ రవికుమార్ గారికి janasena పార్టీ తరఫున కోరుతున్నాం. అలాగే పోలీస్ దాంట్లో కూడా జగన్ బ్లడ్ ఉన్న వాళ్ళని దయచేసి ప్రక్షాళన చేయండి.